హాయ్ అండి అందరికీ, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి స్పెషల్ ఆల్ టైమ్ ఫేవరెట్ కాజు మష్రూమ్ కర్రీ చేస్తున్నాము. రైస్, రోటీ, నాన్ ఎందులోకైనా కూడా చాలా బాగుంటుంది. ఎగ్జాక్ట్లీ మీకు రెస్టారెంట్ స్టైల్లో వచ్చి తీరుతుంది. రెసిపీని చివరి వరకు చూసి మేము చెప్పిన టిప్స్, కొలతలు ఫాలో అవ్వండి. పర్ఫెక్ట్ కలర్, టెక్స్చర్, టేస్ట్ వచ్చి తీరుతుంది. ఈజీగా ఇంట్లోనే చేసేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్లో మూడు టమాటోస్ని ఈ విధంగా కట్ చేసి వేసుకొని, అలాగే ఐదు నుంచి ఎనిమిది వరకు జీడిపప్పు, మూడు ఎండుమిర్చి వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో మసాలా పేస్ట్ చేసుకొని ఉంచాలి. తర్వాత ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ చేసుకొని అందులో అర స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ సోంపు, ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా చూపించిన విధంగా కట్ చేసి వేసుకొని బాగా కలర్ చేంజ్ అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు బాగా ఆనియన్ని ఫ్రై చేసుకొని దీంట్లోనే టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అర స్పూన్ కారం, ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ సాల్ట్ వేసి వీటన్నింటినీ బాగా మిక్స్ చేస్తూ పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో ఆయిల్ పైకి తేలిన తర్వాత దీంట్లోనే ముందుగా తయారు చేసుకున్న మసాలా పేస్ట్ వేసి బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకొని, అలాగే ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేసి మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ మధ్యలో రెండు వందల గ్రాముల మష్రూమ్స్ని శుభ్రంగా కడిగి ఇందులో వేసేసుకొని ఈ గ్రేవీ అంతా కూడా పట్టే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టి ఐదేడు నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, గ్రేవీ ఈ టైప్లో చిక్కపడిన తర్వాత మరో పావు కప్పు వాటర్ యాడ్ చేసి ఇంకా కాస్త థిక్గా అయ్యే విధంగా కుక్ చేసుకోవాలి. ఈ కర్రీ మంచి వాసన వచ్చే విధంగా కుక్ చేసుకొని చివరిగా సన్నని కొత్తిమీరని స్ప్రింకిల్ చేసి మరోసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేశాం. ఈ కర్రీ రైస్, రోటీ, నాన్, చపాతీ, పరోటా ఎందులోకైనా కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది. ఒక్కో ముద్ద తింటూ ఉంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అసలు ఈ విధంగా చేసుకున్న టేస్ట్ చూస్తే చాలండి, ఇంకెప్పుడైనా సరే మష్రూమ్ కర్రీని ఇదే ప్రాసెస్లో చేసుకోవాలనుకుంటారు, అంత బాగుంటుంది. ఇంతవరకు మష్రూమ్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా ప్రాణం పెట్టి మరీ తినేస్తారు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చాలా బాగుంది దీని టేస్ట్. ఈ టేస్టీ అండ్ యమ్మీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, ఇంట్లో మొగ్గ బయటకు వస్తే పువ్వు, ఏమిటది? గొడుగు.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.